హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హ్యాండ్స్ పన్నా అనేది సరిపోదు కదా, లైనింగ్ పీస్కి కరెక్ట్గా ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి. మీకు వీలైతే ఐరన్ కూడా చేసుకోండి, నేనైతే ఐరన్ చేయట్లేదు, కరెంట్ లేదని చెప్పేసి. సో ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ అయితే వేసుకోండి, ఇలా నీట్గా స్ట్రైట్గా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. నేను పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను, అందుకనే పావు ఇంచు తీసుకున్నాను. మీకు బార్డర్ వచ్చిందనుకోండి, అప్పుడు పావు ఇంచు తీసుకున్నా సరిపోతుంది, తిప్పేసుకుంటే సరిపోతుంది కదా. అదే హెమ్మింగ్ పట్టి స్టిచ్ వేయాలంటే మాత్రం మీరు ఒక మనకి స్కేల్ ఎంత విడుతుంటుంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంత పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు తీసుకున్న మన ఆది బ్లౌజ్కైనా సరే డ్రెస్కైనా సరే హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు నాకు వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి. సో నేనైతే కింద మార్కింగ్ వేసాను కదా, అక్కడి నుంచి ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటాను. ఇలా నీట్ కరెక్ట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసాను, కొంచెం హైట్ పెంచమన్నారు కాబట్టి పెంచాను. చూసుకోవాలి కరెక్ట్గా. మొత్తానికి రెడీ అయిన తర్వాత ఎయిట్ ఇంచెస్ అలా రావాలి అన్నారు. నేను మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తాను. ఇక్కడ ఇక్కడికి వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఆర్మ్ లూజ్ని బట్టినే మన చంక డౌన్ అనేది ఉంటుంది. అయితే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా మనకి, దీనికి బ్యాక్ పార్ట్ ఫస్ట్ అయితే హైట్ మళ్ళీ చెక్ చేస్తాను. ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి, అంత హైట్ అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లు ఉన్న ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయాలి. ఫ్రంట్ పార్ట్లు ఉన్న ఆర్మ్ లూజ్ చెక్ చేయకూడదు. అయితే నాకు తొమ్మిదిన్నర వచ్చిందండి. మొత్తం హైట్ వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చింది. నాకు హ్యాండ్ హైట్ ఎనిమిది ఇంచులు, అదేవిధంగా ఆర్మ్ లూజ్ తొమ్మిదిన్నర ఉంది. తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర తీసుకోవాలి చంక డౌను. సో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మూడున్నర ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి వంకరగా వస్తుంది. ఇప్పుడు క్రాస్గా చెక్ చేసుకుంటే, ఇలా క్రాస్గా చూసుకుంటే నాకు తొమ్మిదిన్నర అనేది పన్నా దాటిపోయిందండి. సో నేనైతే ఎక్కడి వరకు అయితే వచ్చిందో బండ మీద ఒక మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని అదేవిధంగా ముప్పావు ఇంచు లోతుతోటి సేమ్ అదేవిధంగా పైన ఎలాగైతే కరువు తీసుకున్నానో అలాగే తీసేసుకుని కట్ చేసాను. చూడండి, అయితే మనకి ఒక వన్ ఇంచ్ అనేది కావాలి, అదేవిధంగా ఖర్చు కోసం రెండు ఇంచులు కావాలి. అర్థమైంది కదా? నాకు తొమ్మిదిన్నరకు ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు కావాలి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అందుకు నేను ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు మిషన్ మీద జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుని హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. సో చాలామంది ఏం చేస్తారంటే ఇవన్నీ అతుకులు కాకుండా సగానికి ఫోల్డ్ చేసుకుని, అంటే సగం కంటే తక్కువ ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుంటారు. దానికన్నా ఇది చాలా బెస్ట్ అండి. అతుకులు పడినా కూడా మనకి ఎక్కడ కన్ఫ్యూజన్ రాదు, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది ఫిట్టింగ్తో సహా. సో నేను ఫస్ట్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను ఇవన్నీని ఇలాగా.
ఉల్టా సీదాలు లేకుండా జాయిన్ చేసుకోండి. మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగ మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకుందాం. తర్వాత ముందు అన్నీ కూడా జాయింట్లు వేసుకున్న తర్వాత మన ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఈ వీటి సైడ్ కూడా అంతే, రెండు హ్యాండ్స్ కూడా జాయింట్లు వేసేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కొంచెం రాంగ్ వచ్చిందండి, ఇది ఇటు రాకూడదు అనమాట. విప్పేసి మళ్ళీ జాయిన్ చేస్తాను. సో ఇలా రావాలి ఫైనల్గా అయితే. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఒక దాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా చూసుకోండి. సగానికి ఫోల్డ్ చేసేసేయండి, ఎక్కువ తక్కువ రాకూడదు. ఇలా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ తొమ్మిదిన్నర రావాలి కదా, తొమ్మిదిన్నర ఎక్కడికి వచ్చి చూసుకోండి. ఇలా వస్తుంది చంక డౌను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఇలా టచ్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు కట్ చేసుకోవాలి మనం. నీట్గా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఎక్కడ ముడతలు కూడా రావు. మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ చూసుకోండి కరెక్ట్గా పెట్టుకున్నామో లేదో. అంతేలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank.